ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం అయోధ్యలో నిర్మిస్తోన్న శ్రీరామ జన్మభూమి మందిరానికి చెందిన 20 విశేషాలను తెలుసుకుందాం. అందులో మొదటిది, ఆలయం సాంప్రదాయ నాగర్ శైలిలో నిర్మించబడుతోంది. రెండవది, మందిరం పొడవు అంటే తూర్పు పడమర నుంచి 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు, ఎత్తు 161 అడుగులుగా ఉంది. ఇక మూడవది, ఆలయం 3 అంతస్తులుగా నిర్మించబడుతోంది. ఒక్కో అంతస్తు 20 అడుగుల ఎత్తులో ఉంటుంది. దీనికి మొత్తం 392 స్తంభాలు మరియు 44 తలుపులు ఉంటాయి. 4. ప్రధాన గర్భగుడిలో భగవాన్ శ్రీరాముని చిన్ననాటి రూపం శ్రీరామ్లల్లా విగ్రహం మరియు మొదటి అంతస్తులో శ్రీరామ్ దర్బార్ ఉంటుంది.
पिया को मना
5. 5 మండపాలు అంటే 5 హాళ్లు, నృత్య మండపం, రంగమండపం, సభామండపం, ప్రార్థన మరియు కీర్తన మండపాలుంటాయి.
रे पिया को मना मानत नाहि
6. దేవతలు మరియు దేవాది దేవతల విగ్రహాల స్తంభాలు మరియు గోడలను అలంకరించాయి.
रे बेनती कर।
ఏడవది, ప్రవేశం తూర్పు నుండి సింగ్ ద్వారం గుండా 32 మెట్లుంటాయి.
गो मना।
ఎనిమిదవది, వికలాంగులు మరియు వృద్ధుల సౌకర్యార్థం ర్యాంపులు మరియు లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. 9. మందిరం చుట్టూ 732 మీటర్ల పొడవు మరియు 14 అడుగుల వెడల్పుతో పార్క్ కోట అంటే దీర్ఘ చతురస్రాకార సమ్మేళనం గోడ ఒకటి నిర్మించారు. 10. సమ్మేళనం యొక్క 4 మూలల్లో 4 మందిరాలున్నాయి. సూర్యదేవ్, దేవి భగవతి, గణేష్ భగవాన్ మరియు భగవాన్ శివులకు అంకితం చేయబడింది. అలాగే ఉత్తర భుజంలో మాతా అన్నపూర్ణేశ్వరి ఆలయం మరియు దక్షిణం వైపు హనుమాన్జీ ఆలయం ఉన్నాయి. 11. మందిరం సమీపంలో పురాతన కాలం నాటి చారిత్రక బావి సీతాకూప్ ఉంది.
पिया को।
12. శ్రీరామ జన్మభూమి మందిరంలో మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషాద్రాజ్, మాతా శబ్రి మరియు దేవి అహల్య మందిరాలున్నాయి.
13. మందిరం యొక్క నైరుతి భాగంలో కుబేర్ తిలా వద్ద భగవాన్ శివుడి పురాతన మందిరం జటాయుని స్థాపనతో పాటు పునరుద్ధరించబడింది.
रे
14. గుడిలో ఎక్కడా కూడా ఇనుము వాడలేదు.
ना
15. మందిరం పునాది 14 మీటర్ల మందపాటి రోలర్ కాంపాక్ట్ కాంక్రీట్ అంటే ఆర్సీసీతో నిర్మించబడింది. ఇది కృత్రిమ శిలారూపాన్ని.
री
16. నేల తేమ నుండి రక్షణ కోసం గ్రానైట్ ఉపయోగించి 21 అడుగుల ఎత్తైన పునాది నిర్మించబడింది. 17. మందిరం కాంప్లెక్స్లో మురుగునీటి శుద్ధి కర్మాగారం, నీటి శుద్ధి కర్మాగారం, అగ్ని భద్రత కోసం నీటి సరఫరా మరియు స్వతంత్ర విద్యుత్ కేంద్రం ఉన్నాయి.
मानत नाही रे पिया को।
18. 25,000 మంది వ్యక్తుల సామర్థ్యంతో ఒక యాత్రికుల సౌకర్య కేంద్రం PFC నిర్మించబడుతోంది. ఇది యాత్రికులకు వైద్య సదుపాయాలు అలాగే లాకర్ సౌకర్యాన్ని అందజేస్తుంది.
बेनती करते मैं तो हार गई रे।
19. కాంప్లెక్స్లో స్నానపు ప్రాంతం, వాష్రూమ్లు, వాష్ బేసిన్స్, ఓపెన్ ట్యాప్లు మొదలైన వాటితో ప్రత్యేక బ్లాక్ కూడా ఉంటుంది.
रे
20. ఆలయం పూర్తిగా భారత సంప్రదాయ మరియు స్వదేశీ సాంకేతికతను ఉపయోగించి నిర్మించబడుతోంది. 70 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 70% పచ్చగా ఉండడంతో పర్యావరణ, నీటి సంరక్షణకు ప్రత్యేక ప్రాధాన్యాన్నిస్తూ దీనిని నిర్మిస్తున్నారు.
वारी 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 रे
ఇక మరిన్ని పుణ్యక్షేత్రాల సందర్శనల కోసం, వాటి వివరాల కోసం డిస్క్రిప్షన్లో చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
रे पिया को।